Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని మరియు సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తిలోకి మీ కోరికలు వెళ్ళి తిరిగి మీరు పొందాలని, మీరు కోరుకుంటున్న జాబ్ కానీ మీరు కోరుకుంటున్నది ఏదైతే ఉందో ప్రతిదీ మీకు ఈజీగా ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలతో సులభంగా పొందాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది. నేను ఇలా అవ్వాలి, ఆ స్థాయిలో ఉండాలి, ఒక కలెక్టర్ అవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి, ఒక యాక్టర్ అవ్వాలి, ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఒక రాజును అవ్వాలి, పొలిటికల్లో ఒక మంత్రిని అవ్వాలి, ఎట్లా రకరకాలుగా అలా కోరుకున్న వారిలో అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత. ఆర్నాల్డ్ అనే international actor law of attraction నేర్చుకున్న తర్వాతే హాలీవుడ్ యాక్టర్ అయ్యాడు. తన్ని అన్ని సినిమా వాళ్ళు స్టూడియోస్ గెంటేశారు. అలా రోండా బర్న్ సూసైడ్ చేసుకుందన్న ఆవిడ ఇవాళ అమెరికాలో లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించినటువంటి books, cinema, secret cinema top లెవెల్లో ఉన్నారు. అంటే వీళ్ళంతా కూడా ఒక జిఎం రావు, జిఎంఆర్ గ్రూప్స్ అధినేత కూడా జీరో నుంచి ఇవాళ లక్షల కోట్లకు ఎదిగారు. అంటే వీళ్ళంతా దేన్ని ఉపయోగించుకున్నారు? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే విశ్వశక్తిని ప్రసన్నం చేసుకున్నారు. మరి అలాంటి విశ్వశక్తి మీరు కనెక్ట్ అయితే, అలాంటి వెలకట్టలేని మహోన్నతమైన శక్తితో మీరు అనుసంధానం అయితే, ఆ శక్తి ఆశీర్వాదాలు పొందితే, పొందాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి. ఆ విశ్వ సూత్రాలు ఏంటి, విశ్వ రహస్యాలు ఏంటి, universe నియమాలు, universe ని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, universe ని ప్రసన్నం చేసుకుంటే ఏంజల్స్ మనకి ఎక్కడ ఎలా ఉంటాయి, ఎలా సహకరిస్తాయి. ఏంజల్సే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న నిధి నిక్షేపాలు, మనుషులు, డబ్బు, సంపదలు, ప్రకృతి, జీవరాశులు, ఇంకా సమస్తం మనకి దాసోహం అవుతుంది. అంటే అలాంటి మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయితే ఇంకా తిరిగే ఉండదు లైఫ్ కి. ఏది కోరుకుంటే అది అనంత విశ్వశక్తి ఇచ్చి తీరుతుందన్నమాట. చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడైనప్పుడు అమెరికా ఆశ్చర్యపోయింది. సంపన్నులంతా మొహం తేలేశారు, మేము ఇంత సంపన్నులు, మేము అవ్వలేదు ఏంటి అని. అంటే అక్కడ తారతమ్యాలు ఉండవు, కులమతాలు ఉండవు. నేను ఎక్కడో ట్రైబల్, లేకపోతే నేను ఎస్సీ, లేకపోతే నేను పలానా, నాకు అర్హత లేదు, ఇలాంటి ఏమీ ఉండవు విశ్వశక్తికి. మీరు ఈ భూమి మీద జన్మించారు అంటే, ఈ దివ్యమైన భూమి మీద మీరు పుట్టారు అంటే మీరు ఏదైనా అయ్యే హక్కు కలిగి ఉన్నారు.
అంతే తప్ప ఇది కొందరిది కాదు. అమెరికా ఒకరిది, భారతదేశం ఒకరిది, ఆస్ట్రేలియా ఒకరిది, సింగపూర్ ఒకరిది కానే కాదు. మీరు ఏ దేశంలో ఎక్కడైనా ఏ స్థాయిలో అయినా ఏదైనా పొందే రైట్స్ మీకున్నాయి. ఒక వేరే దేశంలో ఉన్న వస్తువును కూడా మీరు పొందే హక్కు కలిగి ఉంటారు. కొందరిదే ఇది, ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు వాళ్ళదే ఇది అనడానికి లేదు. వాళ్ళు కోరుకున్నారు, అది అనుభవిస్తున్నారు. మీరు కోరుకుంటే అంతకు మించి మీరు ఎంత స్థాయికైనా వెళ్తారు. దానికి ఎవరి సపోర్టు అవసరం లేదు, వేరెవరిని బెగ్ చేయాల్సిన అవసరం లేదు, రికమెండేషన్ కోసం ప్రాకులాడాల్సిన అవసరం లేదు, నాకు అండగా ఉండడానికి ఎవరిని ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. ఎవరిని ప్రాధేయపడాలి? మహోన్నతమైన విశ్వశక్తిని. అక్కడ ప్రాధేయపడటం అంటే ఆ బెగ్ చేయటాలు, రిక్వెస్ట్ చేసి బతులాడటాలు, ప్లీజ్ నాకు ఉండండి అని ఇట్లాంటి ఏమీ అవసరం లేదు. మీరు విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ఆ విశ్వాన్ని ప్రసన్నం చేసుకుంటే, ఆ నియమాలు అర్థం చేసుకుంటే, ఆ సూత్రాలు అర్థం చేసుకుంటే, ఈ వైబ్రేషన్స్ అన్ని కూడా విశ్వంలోకి వెళితే మీరు ఏమవ్వాలో వేరెవరు అడ్డుకోలేరు. విశ్వం వేరెవరి పక్కన ఒకరి పక్కన ఉండిపోదు. అందరినీ సమానంగా ఎవరు కోరుకుంటారు, ఎవరు ఆ విశ్వశక్తితో వైబ్రేషన్స్ తో కూడుకున్న కనెక్షన్ కలిగి ఉంటారు, ప్రేమతో, ఇష్టంగా, ప్రశాంతంగా, శాంతియుతంగా ప్రసన్నం చేసుకుంటారో వాళ్ళు ప్రపంచంలో ఏ స్థాయికైనా అవుతారు, ఏ స్థాయిదైనా పొందుతారు, ఎంత ధనవంతులైనా అవుతారు. ఇక్కడ అనంత విశ్వశక్తి సూక్తులు అంటే ఏంటి? గురువుల ద్వారా ఆ విశ్వ నియమాలు, రహస్యాలు, విశ్వాన్ని ప్రసన్నం చేసుకునే సీక్రెట్స్, ఎలా మాట్లాడాలి, ఎంత ప్రేమతో మాట్లాడాలి, ఇవి తెలుసుకున్నప్పుడు ఒక విశ్వశక్తి, ఏంజల్స్, మనలోని ఆత్మ కేవలం ప్రేమకే లొంగుతాయి. అక్కడ గొడవలు, ఘర్షణతో కూడుకున్న మైండ్ సెట్, ఈర్ష్య, ద్వేషాలు వీటికి అవి పనిచేయవు. ఎవరైతే కోపంతో రగిలిపోతారు, ఎవరైతే అసూయ చెందుతారు, ఎవరైతే ఇతరుల మీద సాడీలు చెప్తూ ఎప్పుడు చూసినా గాసిప్స్ చెప్తూ ఉంటారు, ఎవరైతే వేరే వాళ్ళని చూసి ఆ రకరకాలుగా ఇబ్బందికరంగా మాట్లాడుతూ ఉంటారు, అంటే తిడుతూ ఉంటారు, విమర్శ చేస్తూ ఉంటారు, నచ్చలేదని కంప్లైంట్ చేస్తూ ఉంటారు, వీళ్ళు విశ్వంతో కనెక్ట్ కావటానికి అర్హత కోల్పోతారు. విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే ప్రతి ఒక్కరిని క్షమించేయాలి. హృదయంలో కోపం పెట్టుకుని వాళ్ళంటే నాకు నచ్చట్లేదు, నాకు ఈ వీళ్ళు నచ్చట్లేదు అని ఇలాంటివి పెట్టుకున్న వాళ్ళకి విశ్వం కనెక్ట్ కాదు. వాళ్ళని త్వరగా తీసుకెళ్ళిపోతుంది ఈ ప్రపంచం నుంచి. విశ్వశక్తికి కావాల్సిందేంటి? ప్రేమ. మనలోని ఆత్మకు కావాల్సిందేంటి? ప్రేమ. నేను చెప్పాను ఆల్రెడీ, మన బాడీ రెస్ట్ కోరుకుంటుంది, మంచి ఆహారాన్ని కోరుకుంటుంది. మైండ్ పీస్ ఆఫ్ మైండ్, పీస్ని కోరుకుంటుంది, అంటే మెడిటేషన్ కోరుకుంటుంది. ఆత్మ సోలు కేవలం ప్రేమనే కోరుకుంటుంది. ఎందుకు? అది ప్రేమతో జన్మించింది కనుక. ఒక ప్రేమ వల్లే ఆత్మ పుట్టింది, అనంత విశ్వశక్తి ఆశీర్వాదాల ద్వారానే. ఆ అనంత విశ్వశక్తి ఎప్పటికీ ఉంటుంది, ఆత్మ ఎప్పటికీ ఉంటుంది, ఏంజల్స్ ఎప్పటికీ ఉంటారు. కాకపోతే మనుషులు బాడీలు మారిపోతా ఉంటాయి, ఆత్మ బాడీల్ని మార్చుతూ ఉంది. ఇది తెలియాలి చాలా మందికి. సైన్స్ తెలియకపోవటం ద్వారా చాలా మందికి ఇంకా విశ్వశక్తి కనెక్షన్ అర్థం కాకుండా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, చాలా కోప్పడిపోతూ ఉంటారు, గట్టిగా అరుస్తూ ఉంటారు, బీభత్సంగా కేకలు వేస్తూ ఎవరినెవరు తిడుతూ ఏదేదో చేస్తూ ఉంటారు. వయసు త్వరగా అయిపోతుందని చెప్తుంది universe అలా చేసినప్పుడు. అంటే ఎలా అయిపోతుందండి, నాకు కోపం వస్తే వయసు ఎందుకు అయిపోతుంది అని చాలా మంది అనుకుంటారు. దానికి ఉదాహరణ చెప్తాను. ఇక్కడ సైన్స్ పరంగా తీసుకుంటే చాలా మంది ఋషులు మన ఇండియాలో వందల సంవత్సరాలు ఎందుకు జీవిస్తున్నారు? వాళ్ళు ఎక్కడా కేకలు వేయరు, ఎక్కడా అరవరు, దేని మీద అసూయ చెందరు, ఎవరిని ద్వేషించరు, ఎవరి మీద పోట్లాడరు, ఏది చూసి కుళ్ళుకోరు. ఇరవై నాలుగు గంటలు ప్రశాంతమైన స్థితిలో ఉంటారు. ఒక ప్రశాంతతే వాళ్ళని వయసు అవ్వనికుండా చేస్తుందని చెప్పి సైంటిస్టులు నికోలాస్ టెస్లా, ఆల్బర్ట్ ఐన్స్టీన్ నిరూపించారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా వాళ్ళ మీద ప్రయోగం చేసుకున్న తర్వాత అనంత విశ్వశక్తితో కనెక్షన్ ఎలా కావాలి, ఆ మార్గాలు ఏంటి కనిపెట్టిన తర్వాతే నిరూపించారు. ఇక్కడ ఒక మనిషి ఘోరంగా అరుస్తూ కేకలు వేస్తూ ఎప్పుడు చూసినా ఘర్షణ పూరితంగా ఉన్న వ్యక్తికి ఈ బ్లడ్ సెల్స్ అన్ని కూడా వేగంగా పనిచేస్తాయి అన్నమాట. శరీరం త్వరగా హీట్ ఎక్కుతుంది, కణాలన్నీ కూడా వైబ్రేషన్స్ గురవుతాయి. అనుకోకుండా కింద పడిపోవటము, గట్టిగా అరవటం ద్వారా, ఈ గట్టి గట్టిగా కేకలు వేయటం ద్వారా అది ఆత్మకు వ్యతిరేకం అన్నమాట. అంటే ఇక్కడ నువ్వు జన్మించావు అంటే నువ్వు ఏ స్థాయికైనా వెళ్ళాలి అంటే విశ్వ నియమాలు తెలుసుకోవాలి, ఆత్మ గురించి తెలుసుకోవాలి. మనలోని ఆత్మ ఏం కోరుకుంటుంది? ఘర్షణ కోరుకోదు, అసూయ కోరుకోదు, వేరెవరిని ఏదో చేయాలని ఇలాంటి ఏమీ కోరుకోదు, ప్రేమ కోరుకుంటుంది. అందుకని మన భారతదేశ స్వతంత్రం కూడా క్విట్ ఇండియా గాంధీజీ ప్రేమ సిద్ధాంతాన్ని మాత్రమే ఉపయోగించారు, అది సాధించారు, అది నిరూపితమైంది. అంటే ప్రేమతో సాధించలేదంటూ లేదు అని నిరూపించారు. ఈ ఆత్మ ద్వారా వారు లండన్లోని పెద్ద పెద్ద లైబ్రరీలో చాలా పరిశోధనలు చేసి ఎన్నో నేర్చుకుని, మనం ఘర్షణతో, గొడవలతో, బిగ్గరగా అరుపులతో, భయంకరమైనటువంటి సిద్ధాంతాలతో ఏమి సాధించలేము, కేవలం మౌనం, ప్రేమతో ఏదైనా సాధించవచ్చని గొప్ప గొప్ప వాళ్ళు నిరూపించారు. సైంటిస్టులు కూడా ఏ విషయంలో విషయంలో ఎక్కువగా వాదించరు, సైలెంట్ గా ఉంటారు. ఎప్పుడు అవసరమో అప్పుడే మాట్లాడతారు, ఊరికూరికే మాట్లాడరు.
గొప్ప గొప్ప ధనవంతులు కూడా చూడండి, బిల్గేట్ లాంటి వాళ్ళు చిరునవ్వు తప్ప మాటలు తక్కువ ఉంటాయి, అస్సలు మాట్లాడటం ఉండదు, రేర్గా ఉంటది, జస్ట్ స్మైలే ఎక్కువ ఉంటది. చూడండి, మనకి చాలా మంది తెలియక అమాయకత్వంతో, అంటే వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా కొంచెం జేబులో డబ్బులు ఉంటే పెద్దవాళ్ళు విలేజెస్ లో ఎక్కడైనా అంటూ ఉంటారు, వాడి దగ్గర కొంచెం డబ్బు ఉంటే వాడు మై మీద ఆగడరా బాబు అని కామన్ గా అంటూ ఉంటారు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, విశ్వ నియమాలు తెలియదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. కొన్ని లక్షల కోట్లకి ఎదిగిన ప్రపంచ కుబేరులు, పెద్ద పెద్ద వాళ్ళు, యూట్యూబ్ అధినేతలు, గూగుల్ అధినేతలు, ఫేస్బుక్ అధినేతలు, ఇన్స్టాగ్రామ్ అధినేతలు, వాట్సాప్ అధినేతలు, ఇంకా అమెజాన్ అధినేతలు, బిల్ గేట్స్ అధినేతలు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు చాలా పీస్ ఆఫ్ మైండ్ తో, గ్రాటిట్యూడ్ తో, చాలా ప్రేమతో ఉంటారు. ఆ ప్రేమే వాళ్ళని సంపన్నులు చేస్తుందని చెప్పేసి కొంతమంది ఇంటర్వ్యూలో చెప్పారు. నేను ప్రేమతో ఉండటం ద్వారా ఈ ప్రపంచం నాకు సహకరించింది, నేను రోజు కృతజ్ఞతలు చెప్పడం ద్వారా తిరిగి నాకు ఈ ప్రపంచం ప్రేమను అందిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా సహకరిస్తుంది. పక్షులు, జీవరాశులు, మనుషులు, గాలి, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, ఈ సమస్తం నాకు అనుకూలంగా మారిపోతున్నాయి. ఎందుకు? విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నాను నేను, విశ్వ నియమాలు తెలుసుకున్నాను, ఆ ప్రేమకు నేను వైబ్రేషన్స్ రిలీజ్ చేస్తున్నాను, thank you universe అంటూ ప్రేమను వ్యక్తం చేస్తున్నాను, ప్రతి చిన్న విషయానికి thank you చెప్తున్నాను, ఎవరిని ద్వేషించట్లేదు, జీవరాశుల్ని, గాలిని, నీరు, నిప్పుని ప్రేమిస్తున్నాను, నా తోటి వాళ్ళందరినీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ప్రేమను వ్యక్తం చేసిన వాళ్ళు ప్రపంచ కుబేరులు అయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. ఎవరైతే ఘర్షణ పడుతూ ఉంటారో, ఎవరైతే అసూయ చెందుతూ ఉంటారో, లేనిపోయిన రోగాలు వచ్చేస్తుంటాయి, వాళ్ళు క్లాట్స్ ఏర్పడుతాయి బ్లడ్ సర్క్యులేషన్స్ లో, త్వరగా వయసు కూడా అయిపోతుంది, అందవిహీనంగా కనిపిస్తారు వాళ్ళు. ఘర్షణ పడేవాళ్ళు, అసూయ చెందేవాళ్ళు, ఒకరి మీద సాడీలు చెప్పేవాళ్ళు, వేరే వాళ్ళని చూసి ఇబ్బందికరంగా మొహాలు పెడుతూ ఒకరికి ఒకరికి గొడవలు పెట్టేవాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. విశ్వశక్తి వాళ్ళని కఠినంగా శిక్షిస్తుందని చెప్తున్నారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? నువ్వు మేలు చేస్తే నీకు ఎక్కువ మేలు కలుగుతుంది, ప్రపంచం నీకు సహకరిస్తుంది. Thank you చెప్పడం ద్వారా మనకంటే కింద స్థాయి వాడైనా సార్, ఆఫీస్లో కింద పనిచేసే ఫ్యూను, అసిస్టెంట్, ఇదంతా వర్క్, ఒక సెక్యూరిటీ, వీళ్ళెవరిని తక్కువ స్థాయిగా మనం మాట్లాడకూడదు. వాళ్ళు వాళ్ళ డ్యూటీలు చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేయబట్టే జరుగుతుంది. నేను ఎక్కువ, మీరు తక్కువ, ఇలాంటి అహంకారం ఉండకూడదు. Thank you చెప్పాలి. ఏ సహాయం చేసినా ప్రతి దానికి thank you చెప్పని. మీరు టీ తాగుతున్నా, వాటర్ తాగుతున్నా, ఆహారం తీసుకుంటున్నా, డిన్నర్ చేస్తున్నా, ఏదన్నా మీరు ఉపయోగించుకుంటున్నా ప్రతి దానికి thank you చెప్పినప్పుడు మీకు ఏది వ్యతిరేకత అంటే ఉండదు, ఏది కావాలో అది పొందుతారు. ఈ కృతజ్ఞత, thank you చెప్పటం, ప్రేమించటం విశ్వశక్తి నియమాల్లో మొట్టమొదటి అంశం.
బేసిక్ రూల్ అన్నమాట అది. అది పాటిస్తే మీకు విశ్వశక్తితో మాట్లాడటం రాకపోయినా పర్వాలేదు, ఇంకా మీరు దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ కృతజ్ఞత అనేది, ప్రేమించటం అనేది ప్రతిదాన్ని తీసుకొస్తుంది, వ్యతిరేకతని తీసేస్తుంది. మీరు కోరుకున్న కోరికలు సులభంగా మేనిఫెస్ట్ అవటానికి ఈ కృతజ్ఞతలు, thank you చెప్పటాలు, ప్రేమను వ్యక్తం చేయటాలు అతి దగ్గర దారి అవుతుంది అని చెప్తున్నారు. అంటే డబ్బు మీరు అందుకునే ముందు కూడా విశ్వం మీకు కొన్ని సంకేతాలు చూపిస్తుందని నేను చెప్పాను. అంటే అంతులేని అనంత విశ్వ సంపదలు ఇక్కడ ఉన్నాయి, మీరు పొందటానికి ఇక్కడ పుట్టారు. ఒక డబ్బే కాదు, ఒక రాజమహల్ లాంటి బిల్డింగే కాని, ఒక రాజమహల్ వేసుకునే రాజు వేసుకునే బట్టలే కాని, ఎంత ఖరీదు అయినా సరే, ఏ వస్తువు అయినా సరే మీరు అనుభవించటానికి, పొందటానికే ఇక్కడ జన్మించారు. ఇది నా జన్మ హక్కు అని చేతులు పైకెట్టి చెప్పమంటుంది universe. అలా చెప్పినప్పుడు అన్ని పొందటానికి అన్ని అర్హతలు మీకు ఉంటాయి. ఎప్పుడైతే నా జన్మ హక్కు అని చెప్తారో ప్రతిదీ మీకు పొందే rights, right to be rich, అలా ధనవంతులు అవటానికి దగ్గర దారి. ఇలా universe తో కనెక్ట్ అయిన తర్వాత విశ్వం నుండి వచ్చే సిగ్నల్స్ ఎలా ఉంటాయి, మన బ్రెయిన్ రిసీవ్ చేసుకుంటుంది అనమాట. పాజిటివ్స్ ని రిసీవ్ చేసుకుని ఆ కోరుకునే విధానాన్ని కూడా తెలుసుకుంటుంది. మీరు తీసుకునే ఒక్కొక్క నిర్ణయం ఇతరుల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఎప్పుడు మీ బ్రెయిన్ ఆ విశ్వశక్తి రిసీవర్ని కలిగి ఉన్నప్పుడు, ఆ విశ్వశక్తి దగ్గర నుంచి అన్ని రిసీవ్ చేసుకుంటున్నప్పుడు మీరు ఏ పని చేసినా ఆ పనులలో సక్సెస్ అవుతారు. ప్రతి పనిలో విజయం సాధించేలాగా ఆ విశ్వ సంపదల ద్వారాలు మీకోసమే ఓపెన్ అవుతాయి. ఏంజల్స్ మీకోసమే ఆశీర్వాదాలు అందిస్తాయి. ప్రాపంచిక శక్తులు మీకోసమే పనిచేస్తాయి. ప్రకృతి మీకోసమే పనిచేస్తుంది. ఈ ప్రపంచం మొత్తం మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది అంటుంది. అంటే మీరు విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంటే వేరెవరిని మనం ఎక్కువగా బతులాడాల్సిన పని ఉండదు. అంటే ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్, దేవదూతలు అంటారు ఏంజల్స్ తెలుగులో మనం. ఇవన్నీ మనకు అనుకూలంగా పనిచేస్తాయి, రక్షణగా ఉంటాయి. ఇప్పుడు చాలా మంది అడిగారు, సార్ ఇంటి దగ్గర కుక్కలు ఉంటే ఏంజల్స్ రావా అని. అసలు కుక్కలకి సంబంధమే లేదు, కుక్కలు సైలెంట్ అయిపోతాయి, ఇంకా మోకరించి దండం పెడతాయి ఏంజల్స్. ఏంజల్స్ పవర్ ముందు వ్యతిరేకించే శక్తి అంటూ ఉండదు. ఏ ఒక డాగ్సే కాదు, ఇంకా ఏవి కూడా. ఆ డాగ్స్ ని పెంచుకుంటాం కదా సార్, ఏంజల్స్ రావని చెప్తున్నారు ఎవరో అని అడిగారు. కానీ కాదు, డాగ్స్ కూడా సైలెంట్ అయిపోయి వాటికి ప్రణమిల్లుతాయి అన్నమాట. మురగటం ఉండదు. వేటిని చూసి మరుగుతాయి? చెడు శక్తులను చూసి మరుగుతాయి. ఏంజల్స్ ని చూసి, ఏంజల్స్ దేవతలు, దేవతలను చూసి మురిగే ఛాన్స్ జీరో ఉండదు. వాటికి ఇంకా స్వాగతం పలికి ప్రణమిల్లి మోకరిస్తాయి.
ఇక్కడ చూడండి, ఏ శక్తి కూడా ఏంజల్స్ ముందు నిలబడలేదు. ఆ కంటి చూపు పవర్కే నిలబడలేవు. ఫస్ట్ ఎక్కడి నుంచో ఆ చూపు పడ్డప్పుడే అవి ఎటు ఎటు వెళ్ళిపోతాయో కొడితే అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాయి ఆ చెడు శక్తులు. అందుకే వీరి ఇంట్లోకి ఏంజల్స్ ని కోరుకున్నప్పుడు, మన మతాలతో సంబంధం లేదు, ఏంజల్స్ ని కోరుకున్నప్పుడు దేవదూతలు అంటాం, దేవతలు అంటాం. మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు, పెట్టుకుని మీరు పిలవచ్చు, పిలిచి రక్షణగా ఉండమని మీరు అడగవచ్చు. అప్పుడు మీకు ఆ బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది. అసలు ఆ స్మెల్ వెలకట్టలేదు. మీరు స్వయంగా అనుభవించి చూడండి. ఎంతమంది ఎన్ని మెసేజ్లు పెడుతున్నారో, వాయిస్ రికార్డులు పెడుతున్నారో. నేను ఏదో ఒకటో అరా షేర్ చేస్తున్నాను కొందరికి, అందరికీ చేయడానికి సమయం సమయభావం సరిపోదు కాబట్టి. వాళ్ళు అనుభవిస్తున్న ఫీలింగ్స్ ని చూస్తే వాళ్ళ ఆత్మీయతకి, వాళ్ళు చెప్పే కృతజ్ఞతలకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఒక వీడియో ఇన్ని వందల మందిని, వేల మందిని ఇన్స్పైర్ చేస్తుంది. వాళ్ళ జీవితాల్లో కొంతమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఆ క్షణం అది చూశాక వాళ్ళు ఆగిపోయి కోరుకోవటం, తెలుసుకోవటం, ఇంకా నాకు లైఫ్ లేదని డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు సరైన దారి ఉంది, ఇంకా వే ఉందని తెలుసుకోవటం, ఆ నితికా ఏంజల్తో ఎలా మాట్లాడాలి, ఆ ఆర్చ్ ఏంజల్తో ఎలా మాట్లాడాలి, ఆ దేవదూతలతో ఎలా మాట్లాడాలి, ఆ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అనుభవించిన అనుభూతి. ఒక మేడం హెడ్ మాస్టర్ అన్నమాట, తను నితికా ఏంజల్ ని ఎక్కువగా గ్రాటిట్యూడ్ చెప్తున్నప్పుడు ఆకాశంలో తనకు ఆకారం కనిపించిందని చెప్పేసి చాలా బాడీ అంతా పులకించిపోయింది, నాకు ఎంత సంతోషంగా ఉందో, ఆ డిప్రెషన్ అంతా మాయమైపోయింది, నేను ఇంత సంతోషాన్ని ఎప్పుడు అనుభవించలేదని చెప్పి ఆ head master, school head master చెప్పారు మేడం. అంటే ఇక్కడ చాలా మందికి చాలా మెసేజ్లు పెట్టారు. ఒకరు రియల్ ఎస్టేట్ లో రెండు సంవత్సరాల నుంచి ఎంత ట్రై చేసినా ఫ్లాట్స్ అమ్మట్ల అమ్మలేకపోతున్నాను, నితికా ఏంజల్ నేను కోరుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా రెండు ఫ్లాట్లు అమ్మాను కేవలం త్రీ డేస్ లో, నాకు చాలా హ్యాపీ అనిపించింది అని షేర్ చేసుకున్నారు. ఇంకా చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. ఒకరికి ఇల్లు వేళం వేస్తామని చెప్పి బ్యాంక్ వాళ్ళు నోటీసులు పంపిస్తే నితికా ఏంజల్ కోరుకుంటే డాక్యుమెంట్స్ సులభంగా వచ్చేలాగా మిరాకిల్ జరిగింది. ఇంకా చాలా విషయాలు, జాబ్స్ వచ్చాయి, కొందరికి కోరుకున్న జాబ్ వచ్చింది, అనారోగ్యం నయమైంది, గోల్డ్ లో నుంచి రిలీజ్ చేసుకున్నామని చాలా చాలా మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. ఇక్కడ కొందరికి ఎందుకు జరగట్లేదు? కొందరు ఎక్కువగా డిప్రెషన్ లో ఉంటారు, కోరుకోవటం తెలియకపోవటం, అంటే కనెక్ట్ అవుతూ ఉంటారు కొద్దిసేపు, మిగతా సేపు అంతా ఏమవుతుందంటే వాళ్ళు తెలియకుండా అవతల వాళ్ళు వీళ్ళు డిప్రెస్ చేస్తూ ఆ ప్రాబ్లంలో ఆ ప్రాబ్లం పెంచుకునే ఆలోచనలు వాళ్ళు గుర్తు చేస్తూ గొడవ చేయటం ద్వారా దాని మీద మనసు పెట్టేసి ఆ శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళ తప్పు కూడా కాదు. పది నిమిషాలు మెడిటేషన్ చేశానంటే వాళ్ళు ఫోన్ చేసి కడతావా కట్టవా అని గొడవ చేస్తున్నారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, లేకపోతే సడన్ గా హస్బెండ్ లేరు, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తూ ఉంటారు. నేను అందుకే ఏం చెప్తానంటే ఒక వీడియోని ఒకసారి కాదు పదుల సంఖ్యలో చూడండి, ఇరవై ముప్పై సార్లు కూడా చూడాలి. అందు అందులోని మాటలు సబ్ కాన్షియస్ మనసు పట్టుకుంటుంది అనమాట. ఒకసారి చూస్తే అర్థం కాదు. అందులోని భావాలు, ఫీలింగ్స్, విశ్వంతో ఎలా మాట్లాడమన్నారు, ఏంజల్స్ తో ఎలా మాట్లాడమన్నారు, ఒకటికి పది సార్లు కాదు ఇరవై ముప్పై సార్లు చూడాలి. అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది, సబ్ కాన్షియస్ మనసు పట్టుకుంటుంది ఆ వర్డ్స్.
పట్టుకుని మీరు చెప్పడం రాకపోయినా సరే కొన్ని విషయాల్లో అద్భుతాలు జరుగుతాయి. మంచిని ఎంతసేపు అయినా చూడవచ్చు, మనకి చెడు చేసే దాన్ని ఒక్కసారి కూడా చూడకూడదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలంటే ప్రేమగా మారిపోవాలి, ప్రతి ఒక్కరిని క్షమించేయాలి, కేవలం thank you చెప్తూ ఉండాలి పొద్దు నుంచి రాత్రి దాకా. మీ మదర్ మీకు టీ ఇచ్చారా, మంచినీళ్ళు ఇచ్చారా, భోజనం పెట్టారా, మీ బట్టలు వాష్ చేశారా, మీకోసం ప్రేమగా ఎదురు చూస్తుంటారు మదర్. మదర్కి thank you చెప్పాలి ఫస్ట్, ఎందుకంటే తల్లి దేవదూతతో సమానం. తల్లి ప్రేమ వెలకట్టలేం. ఆ తల్లి పడుతున్న వేదన ఆ బిడ్డల కోసం చూడండి, తను ఉదయం లేచి రాత్రి వరకు కూడా తన కూతురు కోసం, తన కొడుకు కోసం, తన హస్బెండ్ కోసం ప్రాధేయపడుతూ ఆ ఇంటి కోసం, ఆ ఇంటిని హై లెవెల్ తీసుకెళ్ళటం కోసం తపన పడిపోతూ ఎన్నో తన టెన్షన్ అంతా దాచిపెట్టుకుని వీళ్ళ కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది. సో ఫస్ట్ దేవదూత అమ్మ. అమ్మకి మీరు నమస్కరించి అమ్మ అమ్మ కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదాలు పొంది ఆ తర్వాత విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి. ఎందుకంటే అమ్మ జన్మనిస్తేనే మనం జన్మించాం కాబట్టి అమ్మ ఫస్ట్ దేవదూత. అలా గ్రాటిట్యూడ్ చెప్పండి. మనం మన పక్కన ఉండే మనల్ని ప్రేమించే మన తల్లికి గ్రాటిట్యూడ్ చెప్పిన తర్వాత మీరు మొదలు పెట్టినప్పుడు, అమ్మ ఆశీర్వాదాలు తీసుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అంటే సో ఆ వెలకట్టలేని ప్రేమ ఇచ్చేది ఎవరు? అమ్మ. కాబట్టి ఫస్ట్ అమ్మకి కృతజ్ఞతలు చెప్పి, నాన్నకి కృతజ్ఞతలు చెప్పి, అమ్మ నాన్నలు దేవుడితో సమానం. వాళ్ళు వాళ్ళు జన్మిస్తేనే జన్మనిచ్చారు మనకి, లేదంటే మనం ఉండేవాళ్ళం కాదు. సో ఫస్ట్ గాడ్స్ అంటే ఫస్ట్ దేవుళ్ళు ఎవరు? అమ్మ నాన్న. ఈ గ్రాటిట్యూడ్ ఎవరైతే కలిగి ఉంటారో ఆటోమేటిక్ గా universe బ్లెస్సింగ్స్ అందుతాయి. సో మనం thank you చెప్పడం అలవాటు చేసుకోవాలి. మన ఇంట్లోనే ప్రేమ వాతావరణాన్ని తయారు చేయాలి. ఇంట్లో ఘర్షణ ఉండకూడదు, అసూయ ఉండకూడదు. ఒకరి పట్ల వాళ్ళకి ఆప్యాయతలు పెరగాలి అంటే ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పుకోవటం ఇంటి నుంచే స్టార్ట్ చేయాలి. జపాన్లో కృతజ్ఞతల ద్వారానే ఆ ఇల్లు వందేళ్లు అభివృద్ధి చెందుతున్నాయి. ఎవరి మీద ద్వేషం లేకుండా కల్మషం లేని హృదయంతో ఉంటూ గ్రాటిట్యూడ్ చెప్తారు, కృతజ్ఞతలు చెప్తూనే ఉంటారు. హోపోనోపోనో ప్రేయరు మొదలు పెడితే ఆపరు, ప్రతిరోజు చెప్తారు. ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకుని పడుకుంటారు వాళ్ళు. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలంటే మనం ఏం నేర్చుకున్నాం ఈరోజు? కృతజ్ఞతలు కలిగి ఉండాలి. ప్రతి దానికి ప్రతి ఒక్కరికి చిన్న సహాయం చేసిన thank you చెప్తూ ఉండాలి. ఎవరి మీద ద్వేషం ఉండకూడదు, పగపట్టకూడదు, ఎవరిని నాశనం అయిపోవాలని కోరుకోకూడదు. ప్రపంచం అంతా బాగుండాలి, నేను బాగుండాలని కోరుకోవాలి తప్ప స్వార్థం ఉండకూడదు. విశ్వశక్తికి కావాల్సింది ప్రేమ.
విలువైన ప్రేమ. ఆ ప్రేమతో ఈ దేహాన్ని విశ్వంలోకి అప్పచెప్పినప్పుడు, ఆ వైబ్రేషన్స్ విశ్వంలోకి పంపించినప్పుడు మీ కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవుతుంది. తెలియకపోతే గురువు ద్వారా మీరు పడుతున్న ఇబ్బందులకి సొల్యూషన్ తీసుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి క్లాస్ జాయిన్ అవ్వచ్చు. ఎక్కడున్నా వీడియో కాల్ ద్వారా మనం క్లాస్ చెప్తాం. డైరెక్ట్ గా కూడా రావచ్చు. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఈ ప్రపంచంలో ఏ స్థాయికి వెళ్ళాలన్నా లా ఆఫ్ అట్రాక్షన్ అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఆ విధంగా పాజిటివ్ మైండ్ సెట్ క్రియేట్ చేసి కోరుకునే కోరికలు, విజువలైజేషన్స్, క్రియేషన్ బుక్ లో రాసుకోవటాలు, హో పోనో పోనో, ఇంకా పర్సనల్ టెక్నిక్స్ తో వైబ్రేషన్స్ వచ్చి విశ్వంతో కనెక్ట్ అయ్యి మీరు కోరుకున్న ప్రతి జీవితాన్ని మీరు పొందుతారు. కోరుకున్న జాబ్ని, కోరుకున్న life partner ని, ఎలాంటి గుణగణాలు ఉండాలి, ఎంత అద్భుతమైన వ్యక్తి అయి ఉండాలి, మీకు నచ్చిన వ్యక్తిని పొందుతారు. అంటే ఆ విధమైన ట్రిక్స్ ఏంటి, ఆ విధమైన సీక్రెట్స్ ఏంటి, ఆ విధమైనటువంటి విశ్వశక్తి ఆశీర్వాదాలు ఏంటి తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితం చాలా బాగుంటుంది. Thank you so much.